నిన్న వారు ప్రశ్న వేశారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టారు కదమ్మా, తారకం అంటే ఏంటి? చిన్న పదం, ఎప్పుడు వినేటువంటిదే తారకం. ఎన్ని అక్షరాలు అంటే మూడున్నర అక్షరాలు. తారకం ఎన్ని అక్షరాలు ఉన్నాయి? మూడున్నర అక్షరాలు.
మూడే ఉంటాయి కదా, సున్నా
సున్నాని అర అనుకుంటే, లేకపోతే సున్నాని వదిలేస్తే మూడు.
శూన్యమే అది, దాని లెక్క ఉండదు అంటారు కదా.
ఏ కొంతమంది లెక్కేస్తారు, కొంతమంది లెక్కేరు. ఓకే సరే మూడు అనుకుందాం. కొంతమంది వేస్తారు, సగం వేస్తారు.
మూడున్నర.
మూడున్నర తారకం విన్నారమ్మ ఎప్పుడన్నా మీరు? అందరూ విన్న విన్న వాళ్ళు ఎంత, వినని వాళ్ళు చేయొత్తండి. తారకం అంటే అసలు వినని వాళ్ళు, ఆ పదం వినని వాళ్ళు.
పాట వింటాను.
ఆ బోర్డు ఆ బోర్డు చూడకముందు, ఆశ్రమంలో బోర్డు చూడకముందు తారకం అనే పదం విన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు? విన్నవాళ్ళు. రామతారకం, కృష్ణ తారకం, రామతారకం, ఇవి చాలా ఉంటాయమ్మా. అర్థమైందమ్మా? తారకం అనేటువంటిది ఆధ్యాత్మిక మార్గంలో అది ఒక క్లాస్, ఒక సబ్జెక్టు. అర్థమైందా? పరమాత్మ యొక్క చైతన్యం మన శరీరంలో ఎలా పనిచేస్తుందో చెప్పేటువంటి జ్ఞానాన్ని తారకాయోగం అంటారు. పరమాత్మ యొక్క శక్తి మన శరీరంలో ఎలా పనిచేస్తుందో తెలియచేసేటువంటి జ్ఞానాన్ని తారకాయోగము అంటారు. ఓకే, అర్థమైందా? ఇది మెయిన్ అనమాట. అయితే ఆ పదం యొక్క అర్థాన్ని ఒక్కసారి మనం గుర్తించినట్లయితే, ఆ పదాన్నే రెండు మూడు సార్లు పలికితే కొంత అర్థమవుతుంది మనకి. పదాన్నే రెండు మూడు సార్లు అంటే అర్థమవుతుంది. అందామా? నేను అన్నట్లే తా రకం అనండి. తా రకం, తా రకం, తా రకం అంటే తా రకం అంటే తన యొక్క రకం. ఎవరి రకం? తన యొక్క రకం. తా రకం, తా రకం అంటే తన యొక్క రకం. తాను ఏ రకానికి సంబంధించిన వాడు, తాను తా రకం, తాను ఏ రకానికి సంబంధించిన వాడు. అర్థమైంది? ఆ పదం అర్థమైంది కదా ఇప్పుడు. తా రకం అంటే తాను ఏ రకానికి, ఏ కేటగిరీకి సంబంధించినటువంటి వాడు. అర్థమైందమ్మా? ఇది అర్థమైంది. తా రకం, తా రకం, తాను ఏ రకానికి సంబంధించినటువంటి వాడు అంటే తన రకం ఏంటి, తాను ఏ రకం. అదేనా? నేను ఒక మనిషిని, మనం ఎంతే చెబుతాం కదా, ఇప్పుడు మనుషుల గురించి చెప్పుకున్నాం కాబట్టి మీరు ఏ రకం అంటే ఏంటంటే మేము మనుషుల రకం, మేము మానవులు. పశువులు పక్షులు అయితే కాదు కమ్మా, పశువులు పక్షులు క్రిములు కీటాలు కాదు కదా. ఇది మన క్లారిటీగా తెలుసు అనమాట. మనం ఏ రకం? మనుషుల రకం. అర్థమైందమ్మా? ఇది అర్థమైంది కమ్మా, మేము మానవులం. అర్థమైంది కదా. మనిషి. ఇప్పుడు నేను ఒక్కడిని మనిషి అని అంటే ఎట్లా? పాదం మొదలు శిరస్సు వరకు ఒక రూపం ఉంటే మనిషి అంటారు. పాదం మొదలు శిరస్సు వరకు ఒక రూపం ఉంటే మనిషి అంటారు. అర్థమైందమ్మా? ఇప్పుడు ఒక మనిషిని పిలిచామనుకోమ్మా, ఇప్పుడు సపోజు సాయి అని పిలిచామనుకోమ్మా, ఎవరు పలుకుతారు ఇక్కడ ఇంతమందిలో ఉంటే? సాయి అనేవాళ్ళే పలుకుతారు, అవునా కదా? ఓకే. ఇప్పుడు సపోజ్ అంటే మనం ఎవరి పేరుతో పిలిస్తే వాళ్ళు పలుకుతారు. ఏమంటారు? సాయి అంటే ఎవరు అంటే ఏమంటారు? నేను అంటాడు, అవునా కదా? సాయి అంటే ఎవరు అంటే ఏమని చెప్తారు? నేను. కామేశ్వరి గారు అంటే ఎవరు అని మళ్ళీ ప్రశ్నించాలనుకోండి, ఏమంటారు? నేను అంటారు. కామేశ్వరి గారు ఎవరు అంటే నేను అని పలుకుతారు, అంతే. నేను అనే పలకాలి, నేను కాదండి పక్కన వాళ్ళు అయితే అనం కదా, ఆ నే నేను అని పలకరు. భాగ్యలక్ష్మి అంటే ఎవరు అంటే ఏమని చెప్తారు? వాళ్ళు ఏమని చెప్పాలా? నేను. అంటే ఎవరిని పిలిచినా నేను నేను అనే పలుకుతారు. ఎవరిని పిలిచినా కానీ నేను అని పలకాల. రాధమ్మ గారంటే ఎవరు అంటే ఏమని పలుకుద్ది తను? నేను అంటది, అవునా? నేను కాకుండా ఇంకేమైనా అనగలుగుద్దా? ఏం గురువుగారు నేను అనే పదం అంటే పొద్దాకలు ఏమింటాం గురువుగారు, ఇది బాగలేదు, ఇంకా వేరే ఏదైనా అనమనన్నానంటే అంటారా? అనరమ్మా, అనరు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులు మొత్తం కూడా వాళ్ళని పిలిచి మీరెవరు అంటే పలానా పేరుతో ఎవరు అంటే ఏమంటారు? నేను అంటారు. అంటే అందరి శరీరాల్లో ఉండి నేను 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 అని పలికేది ఎవరు? ఎవరు పలుకుతున్నారు నాకేం తెలుసు? ఎవరో ఒకళ్ళు పలుకుతున్నారు కదా అమ్మ. లోపల ఉండి నేను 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 అనేటువంటిది ఎవరు అంటే, ఇప్పుడు సపోజ్ అంటే ఒక వ్యక్తిని మనం పేరు పెట్టి పిలిచిన వాళ్ళు లోపల ఉన్నారా బయట ఉన్నారా? ఇప్పుడు కామేశ్వరి గారు అన్నామనుకో, మీరు కామేశ్వరమ్మ గారు లోపల ఉన్నారా బయట ఉన్నారా? బయట లేరా? మీరు బయట ఉన్నారు, నిద్రపోతున్నారు వారు. ఇందా ఉదయం నుంచి పిలిచిన వాళ్ళు సాయంత్రం నిద్రపోతున్నారు. నిద్రపోయినప్పుడు పిలిస్తే పలుకుతున్నారా? పలకట్లేదు. మరి అప్పుడు లోపల ఉన్నారా బయట ఉన్నారా? ఇప్పుడు మరి బయట ఉన్నటువంటిది పలుకుతుందా? బయట ఉన్న శరీరం పలుకుతుందా ఇప్పుడు? అంటే మరి ఇందాక పలికింది ఈ శరీరమా, లోపల ఎవరన్నా నుండి పలికారా? అంటే నేను అనేటువంటిది పైకి కనిపించే శరీరం కాదు.
అర్థమైందమ్మా? పై ఇప్పుడు దాకా పలికేది పైకి కనిపించే శరీరం కాదు, లోపల ఉన్నవాళ్లే పలుకుతున్నారు. అర్థమైందమ్మా? ఆ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఏ రకానికి సంబంధించినటువంటి వారు చెప్పేటువంటిదే తారకం. అర్థమైందమ్మా? అంటే లోపల ఉన్నది ఎవరు? నేనను. ఆ నేను అంటే మీరు, నేనంటే మీరు. మీరు మీ శరీరంలో ఎలా ఉన్నారో తెలియజేసే జ్ఞానాన్ని తారకం అంటారు. మీరు మీ శరీరంలో ఎలా ఉన్నారు? మీరు మీ శరీరంలోనే ఉన్నారా, పక్క శరీరాల్లో ఉంటారా? మనకు చేతనవుదా పక్క శరీరాల్లో ఉంటాం? పక్క శరీరాల్లో పోతే భూత వైద్యుడు రావాలి. పక్క శరీరాలకు పోయే ఛాన్స్ లేదు. వాళ్ళ పోతే ఏమవుద్ది, వేరే వాళ్ళు వస్తారు. ఓకే, ఇప్పుడు మనందరం మన శరీరాల్లోనే ఉన్నాం. ఇది తెలుసుకోవడానికి ఏమైనా శాస్త్రం కావాలా? అమ్మ మీరు మీ శరీరంలోనే ఉండి చూస్తున్నారు, వింటున్నారు, తింటున్నారు అని తెలుసుకోవడానికి ఏమైనా పుస్తకాలు చదవాలా? అవసరం లేదు కదా. మీరు మీ శరీరంలోనే ఉన్నారు అని తెలుసుకోవడానికి పుస్తకాలు అవసరం లేదు. కానీ మీరు మీ శరీరంలో ఎక్కడ ఉన్నారో ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి శాస్త్రం కావాలి. మనమందరం మన శరీరాల్లోనే ఉన్నాం అనేసి మనకు తెలుసు, కానీ ఎలా ఉన్నామో తెలీదు. పోనీ మన శరీరంలో ఎక్కడ ఉన్నామో తెలీదు. ఒక ఇల్లు ఉందనుకోమ్మా, రామారావు గారు ఎక్కడ ఉంటారంటే ఆ ఇంట్లో ఉన్నారు పో అను. ఇంట్లో ఉంటే ఇంటి మొత్తంలో ఉంటాడు ఆయన? ఇంటి మొత్తంలో ఉండి ఇంట్లో ఏదో ఒక రూమ్లో ఉంటాడు. ఇంటి ఫస్ట్ ఇంటికాడికి వెళ్తాం. ఫస్ట్ ఎక్కడున్నాడంటే ఇంటికాడికి వెళ్తాం. ఇంటికాడికి వెళ్ళిన తర్వాత ఎక్కడున్నారు సార్? హాల్లో ఉన్నాడా, కిచెన్లో ఉన్నాడా, బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నాడా, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్నాడా, పూజా రూమ్లో ఉన్నాడా అడుగుతామా అడగమా? అలాగే ఈ శరీరం మొత్తంలో ఎక్కడున్నాడంటే ఎక్కడున్నాడో చెప్పాలి. ఇప్పుడు ఎవరున్నా చెప్పాలి ఇంతకీ? ఈ ఇప్పుడు ఈ అన్వేషణ అంతా ఎవరి కోసం? పక్కింటి వాళ్ళ కోసం కాదు కదా, నా గూర్చే. నేను నా శరీరంలో ఎక్కడున్నానో తెలుసుకోవడం కోసమే ఈ శోధన పరిశోధన. అమ్మయ్య, ఒక క్లారిటీ వచ్చింది. తారకం అంటే నా శరీరంలో నేను ఎక్కడున్నానో తెలుసుకోవాలి. ఎక్కడున్నానో తెలుసుకోవాలి ఫస్ట్ పాయింట్, ఎలా ఉన్నానో తెలుసుకోవాలి రెండో పాయింట్. నా శరీరంలో అంటే ఇప్పుడు నేను ఇప్పుడు మన శరీరం మొత్తాన్ని విభజించుకుంటే మరి ఇందులో బెడ్రూమ్ ఎక్కడుందో, హాల్ ఎక్కడుందో, నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో అవన్నీ తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలా వద్దా? దానికి అంతెందుకమ్మా, మన శరీరంలో జరిగే మార్పులే మనకు తెలియట్లేదు. ఇప్పుడు జాగ్రత్త వస్తుంది, ఎక్కడున్నామో తెలుస్తుందా? తెలియట్లేదు. ఆలోచించినా తెలియట్లేదు. ఒక ఇదయ్యాక మళ్ళీ ఒక్క నిమిషం ఎక్స్పెరిమెంట్ చేద్దాం. నిద్రపోతున్నాం. నిద్రపోయేప్పుడు మనం ఉంటామా ఉండమా? కళ్ళలు కంటాం. కళ్ళలు కానీ ఎప్పుడు ఉంటామా ఉండమా? ఉంటాం. ఎక్కడ ఉంటామో తెలియదు. బాగా నిద్ర, అన్ను బట్టి నిద్రపోతున్నా అంటారు. గాఢ సుషుప్తి, గాఢ నిద్ర. అప్పుడు ఎక్కడుండే తెలుస్తుందా?
జాగ్రత్త అవస్థలో తెలియట్లేదు, స్వప్నావస్థలో తెలియట్లేదు, సుషుప్తావస్థలో కూడా. సరే, ఒక్క నిమిషం అమ్మగారు, అందరూ ఇట్లా స్టడీ కూర్చోండి. నడుము వంచకుండా మెడ వంచకుండా కూర్చోండి స్ట్రైట్గా. నడుము మెడ వంచకుండా స్ట్రైట్గా కూర్చోండి. నేను అన్న మాట మీరు పైకే అనొచ్చు, లోపలైనా అనుకోవచ్చు. నేను అంటూ ఉంటా, మీరు భావన చేస్తూ ఉండండి. మీరు భావన చేస్తూ మీరు లో పట్టుకోవాలి. ఇక్కడ దొంగను పట్టుకోవాలి. లోపల వచ్చి దాక్కున్నాడు. ఎక్కడ దాక్కుండు? లోపల వచ్చి దాక్కున్నాడు. ఎవరా దొంగ? నేనే. ఎవరా దొంగ? నేనే. లోపల ఎక్కడున్నా పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ప్రశ్న ఏంటంటే, నేను నా శరీరంలో ఎక్కడ ఉన్నాను? నేను క్వశ్చన్ వేస్తా, మీరు లోపల ట్రై చేస్తూ ఉండండి. కళ్ళు మూసుకోండి అందరూ. నేను నా శరీరంలో ఎక్కడ ఉన్నాను? నేను నా శరీరంలో ఎక్కడ ఉన్నాను? నేను నా శరీరంలో ఎక్కడ ఉన్నాను? పాదాల వద్ద ఉన్నానా? మోకాళ్ళ దగ్గర ఉన్నానా? నడుము దగ్గర ఉన్నానా? హృదయ స్థానంలో ఉన్నానా? కంఠస్థానంలో ఉన్నానా? బొట్టు పెట్టుకునే కాడ ఉన్నానా? నోట్లో ఉన్నానా? చేతుల దగ్గర ఉన్నానా? చెవుల దగ్గర ఉన్నానా? మాడు దగ్గర ఉన్నానా? పాదాల దగ్గర ఉన్నానా? నేను నా శరీరంలో ఎక్కడ ఉన్నాను? నేను నా శరీరంలో ఎక్కడ ఉన్నాను? నేను నా శరీరంలో ఎక్కడ ఉన్నాను? గుర్తించండి. మీరు మీ శరీరంలో ఎక్కడ ఉన్నారో గుర్తించండి. శరీరం మొత్తం ఉన్నారా? శరీరంలో ఎక్కడో ఒక చోట ఉన్నారా? హృదయస్థానంలో ఉన్నారా? పొట్ట భాగంలో ఉన్నారా? మోకాళ్ళ దగ్గర ఉన్నారా? పాదాల దగ్గర ఉన్నారా? మోచేతుల దగ్గర ఉన్నారా? కంఠస్థానంలో ఉన్నారా? నోట్లో ఉన్నారా? బ్రెయిన్లో ఉన్నారా? చెవుల దగ్గర ఉన్నారా? నేత్రాల దగ్గర ఉన్నారా? ఎక్కడున్నారు? శరీరానికి లోపలున్నారా? బయట ఉన్నారా? ఎక్కడున్నావు? నేను ఎక్కడున్నాను? వేరే ఎవరో కాదు, నా శరీరంలో నేను ఎక్కడ ఉన్నాను? నా శరీరంలో నేను ఎక్కడ ఉన్నాను? మీరే అనుకోండి, మనసులో అనుకోండి, నేను నా శరీరంలో ఎక్కడ ఉన్నాను? క్వశ్చన్ వేసుకొని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, ఎక్కడున్నారు మీరు? మీ శరీరంలో ఎక్కడున్నారు అనుకోండి, తెలుస్తుంది చూద్దాం.
ఓకే, జయతుల సద్గురు ప్రభు మహారాజ్కు. అమ్మ మీరు లోపల ఉన్నారనేది కన్ఫామా? లోపల ఉన్నట్లయితే కన్ఫామేగా. ఏమో గురువుగారు లోపల ఉన్న వాళ్ళు ఏమో మాకేం తెలుసు అనేది అంటారుగా అమ్మ, అంటమా? ఏమో అయ్యా పుస్తకాల్లో ఉండమని చెబుతున్నారు, ఉన్నవాళ్ళు ఏమో మాకేం తెలుసు అని అయితే అనం కదా. ఉన్నదైతే తెలుస్తుంది అమ్మ, ఉన్నాం కదా. ఎక్కడున్నాం? ఇది ఫస్ట్ క్వశ్చన్. రెండోది ఎలా ఉన్నాను, ఎక్కడ ఉన్నాను, ఎలా. ఇదే రమణ మహర్షి జీవితాంతం చేసిన శోధన, సాధన శోధన ఇదే. అదేనమ్మా, ఎక్కడ ఉన్నాను మీకు ఎవరికైనా అనిపించిందా పలానా చోటనని? ఏం భాగ్యలక్ష్మి నీకు ఎక్కడున్నట్టు తెలుస్తుంది? భాగ్యలక్ష్మికి భ్రూమధ్య స్థానంలో అనిపించిందంట. అమ్మ మీకేమనిపించింది ఎక్కడున్నట్టు? ఏం తెలియట్లా, ఏం తెలియట్లా. అమ్మ ఎవరైనా చెప్తారా ఎక్కడ ఏమన్నా ఎక్స్పెరిమెంట్ ఏమైనా అనుభూతి కలిగింది, మేము పలానా చోట ఉన్నాం గురువుగారు, కాళ్ళల్లోనో చేతుల్లోనో మోకాళ్ళల్లో మాడి దగ్గర చెవుల్లోనో కళ్ళల్లోనో పలానా చోట ఉన్నామని ఏమైనా చెబుతారమ్మా? ఏ రాధమ్మ గారు? అమ్మ
హృదయం దగ్గర ఉండి వింటున్నట్టు.
హృదయ స్థానంలో ఉండి వింటున్నట్లుగా వారికి అనిపి. మీ పేరమ్మా?
రాజ్యలక్ష్మి.
రాజలక్ష్మి గారికి హృదయ స్థానంలో ఉన్నట్లు అనిపించింది. భాగ్యలక్ష్మి గారికి భ్రూమధ్య స్థానంలో అనిపించింది. ఇద్దరు రెండు స్థానాలు చెప్పారు. ఇంకెవరైనా చెప్తారా? ఇంకెవరైనా ఏమనిపించిందమ్మా ఇంతసేపు అనుకుంటా? అమ్మ అనితా గారికి ఏమనిపించింది? కళ్ళల్లో. అనితా గారికి కళ్ళల్లో ఉన్నట్లు అనిపించింది. ఒకళ్ళు కళ్ళల్లో ఉన్నారు, వాళ్ళు హృదయ స్థానంలో ఉన్నారు, ఒకళ్ళు బొట్టు పెట్టుకునే కాడ ఉన్నారు. ఇంకెవరైనా ఏదైనా చెప్పొచ్చు, అనిపించిందే చెప్పాలి. మళ్ళీ ఏదో గురువుగారు ఏమన్నా అనుకుంటారని అట్లా కాకుండా మీకేమనిపిస్తే అది చెప్పండి. ఇప్పుడు కాకపోతే మరి రేపైనా ఎల్లుండైనా జీవితం మొత్తంలో మనం పట్టుకోవాల్సింది మనల్ని మనమే పట్టుకోవాలా, మన రకం ఏంటో మనం తెలుసుకోవాలా, మనల్ని మనమే పట్టుకోవాలా, మనల్ని మనమే పట్టుకొని పోయి పరమాత్మలో కలపాలా. ఎవరిని కలపాలా? మనల్ని మనమే పట్టుకొని పోయి పరమాత్మలో కలపాలి. నాయన ఇక నువ్వు మళ్ళీ జన్మకు రావద్దు, ఇక తిరిగి రావద్దు అని చెప్పి అక్కడ కట్టేసి రావాలి అని. ఈయన ఎక్కడ కట్టాలా? పరమాత్మలో లయం చేయాలి. దాన్ని జీవ బ్రహ్మైక్యము అన్నారు. దీని ఏమన్నారు? జీవ బ్రహ్మ, జీవుణ్ణి బ్రహ్మములో ఐక్యం చేయటం. దానికోసమే చెప్పబడినటువంటి సాధనా విధాన్ని తారకాయోగము అన్నారు. తన యొక్క రకం ఈ శరీరంలో ఎలా ఉందో తెలి తెలియజేసేటువంటి శాస్త్రం అది. దాన్ని పతంజలి మహర్షి అందించారు. పతంజలి మహర్షి చెప్పినటువంటి జ్ఞానంలో ఇది ఒక భాగం. పతంజలి మహర్షి అందించినటువంటి జ్ఞానంలో ఇది ఒక సాధన అన్నమాట. ఓకే అమ్మా, అర్థమైందమ్మా? నీకు మీకు అర్థమయ్యేట్లు ఏమైనా చెప్పగలిగినా? ఓకే, అంటే ప్రశ్నకు సమాధానం అర్థమైంది. ఓకే అమ్మా. అమ్మగారు ఇంకేమైనా అడుగుతారా?
ఏంటంటే అమ్మా ఇవేంటంటే అర్థమైనట్లే ఉంటాయి కానీ అర్థం కావు. అడుగుతాం, చెబుతారు, అనుభూతికి అందదు. కొన్ని అర్థమవుతాయి, వింటాం, శ్రవణానికి సరిపోతాయి, కానీ మననానికి కూడా వస్తాయి. శ్రవణం ఉంటుంది, మనం అనుభూతికి అందదు. అనుభూతికి అందాలి అంటే తత్సంబంధితమైనటువంటి సాధన చేయాలి. అర్థమైందమ్మా? ఎట్లా అంటే అమ్మా అన్నిటికీ ఒకే సాధన కాదు, అన్నిటికీ ఒకే సాధన కాదు. అన్ని జబ్బులకి కరక్కాయ పనిచేయదు. అర్థమైందమ్మా? దేనికి దానికే ఉంటుంది. దగ్గుకు మాత్రమే కరక్కాయ పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పి కరక్కాయ పనిచేయదు, దానికి వేరే వాడాలి. ఓకే అమ్మా. మీ పేరు ఏదన్నారమ్మా అన్న? మల్లేశ్వరి గారు. మల్లేశ్వరి గారు ఏమంటున్నారంటే రోజు మనం ప్రాక్టీస్ చేసి ఒక అర్ధగంట, రమణ మహర్షి అయితే కొన్ని సంవత్సరాలే ప్రాక్టీస్ చేసింది. మీరు ఒక రోజు కాస ఒక అర్ధగంట ప్రాక్టీస్ చేయండి అమ్మా. అసలు మీరు శరీరం లోపల ఎక్కడ ఉన్నారో ఐడెంటిఫై చేయండి. ఇది ఫస్ట్ క్వశ్చన్కి ట్రేస్ అవుట్ చేద్దాం. తర్వాత ఎలా ఉన్నారో సెకండ్ క్వశ్చన్. మళ్ళీ ఫస్ట్ ఏంటది, ఎక్కడున్నారో తెలుసుకోవడం. రెండోది ఎలా ఉన్నారు. ఇప్పుడు మీరేగా ఉండేది లోపల అమ్మ. మన శరీరంలో ఎవరున్నారు ఇప్పుడు? మనం. ఇప్పుడు మనం వెతకాల్సింది ఎవరిని? మన్నేగా, ఇంక వేరే వాళ్ళని కాదుగా అమ్మ. అమ్మయ్య, ఇప్పుడు మన శరీరంలో మనం ఎలా ఉన్నాం, మనం ఎక్కడున్నాం, ఎలా ఉన్నాం, ఇది తెలిస్తే అమ్మ మన శరీరంలో మనం ఎలా ఉన్నామో ఎక్కడున్నామో తెలిస్తే అసలు మనకి దైవానికి సంబంధం ఏంటో తెలుస్తుంది. అర్థమైందమ్మా? దైవానికి సంబంధించినటువంటి ప్రశ్న రావాలంటే ముందు మనకు సంబంధించినటువంటి జ్ఞానం కలగాలి. ఈ శరీరంలోనే కమ్మ మనం ఉంది. ఈ శరీరంలో ఎప్పటి నుంచి ఉంటున్నాం మనం? పుట్టినప్పటి నుంచి. ఆరు నెలల పిండమప్పటి నుండి మన స్నేహం భయ, ఆరు నెలల పిండమప్పటి నుండి మన స్నేహం భయ, పారవేసియు ఊరి చివరన పాతి పెట్టుట న్యాయమా, పారవేసియు ఊరి చివరన పాతి పెట్టుట న్యాయమా, జీవుడా నీకెంత న్యాయము నన్ను విడచి వెళ్ళుట. అంటే అమ్మా ఆరు నెలల నుంచి ఫ్రెండ్షిప్ ఎవరికి? శరీరానికి ఉండేవాడికి. పుట్టుకుని పాత్రం, పుట్టుకున పాత్ర పోంగలోనే దీని దేశంపై మట్టిలో కాలు పూడ్చుతారు, అగ్నిలో కనీసం కనికరం కూడా లేదే.
ఇన్నేళ్ల నుంచి ఉంటున్నవే, వెళ్ళేప్పుడు ఒక మాట చెప్పొచ్చుగా, ఏ నేను వెళ్తాను రా, మరి ఆరు నెలల నుంచి ఉన్నాం కదా, ఇప్పుడు డెబ్బై రెండేళ్ళు అయింది, వెళ్తున్నా బాయ్ హాయ్ అని చెప్పొచ్చుగా. డెబ్బై రెండేళ్ల నుంచి ఫ్రెండ్షిప్ ఉన్నా కానీ చెప్పకుండా పోతుండు. ఎంత బాధ కలగదమ్మా శరీరానికి కనుక నిజంగా మాటలు వస్తే ఎంత బాధపడిద్దమ్మా. వాడు వాడి ఫ్రెండ్షిప్ చెప్పకుండా పోయిండు. వా ఎవరు ఇప్పుడు ఇందులో ఉంది, వాడు వాడేసుకొని వెళ్తుండు. వాడు లోపల ఉన్నోడు శరీరాన్ని వా ఇల్లంతా వాడుకొని రెంట్ కట్టకుండా వెళ్తుండు. ఊరుకుంటామా? అవునమ్మా. చెప్పకుండా బోవురా తప్పుడు ఎరుక ఎప్పటికీ నమ్మకు, చెప్పకుండా బోవు ఎరుకను ఎప్పటికీ నమ్మబోకురా, ఎప్పుడో ఏ వేళనో మరి చప్పుడైనా చేయకుండా, ఎప్పుడో ఏ వేళనో మరి చప్పుడైనా చేయకుండా, చెప్పకుండా బోవురా తప్పుడు ఎరుక ఎప్పటి. అమ్మ ఇందులో ఎప్పటి నుంచి ఉంటున్నాడు? ఆరు నెలలు అనుకున్నాం, అంటే ఇది పుట్టిన కాడి నుంచి ఉంటుండు. అంతకుముందు ఎక్కడ ఉన్నాడేనా అది తెలుసా మనకి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఇందులో ఉంటున్నావో తెలుసా? తాను వచ్చిన చోటు తెలియదు, తాను వచ్చిన చోటు తెలియదు, తన తోటి సర్వము తరలిపోయే బాట నెరుగాను, లేనిపోని స్వప్నమందున ఏనుగులు గుర్రాలు రథములు సేనలు సేనాధిపతుల యోని సంభవమైన తనువుల ఎదిరాయి జనన మరణము నిజ బోధగనిన లేదురాయి మోక్ష నరకాము. తాను వచ్చిన చోటు తెలియదు, అసలు ఆయన ఎక్కడి నుంచి వచ్చిండో తెలియదు, ఎందుకు వచ్చిండో తెలియదు, ఇందులో ఎందుకున్నాడో తెలియదు. వెళ్ళాక ఏమైనా కనుక్కోగలుగుతావా అమ్మ? దొంగ బయట ఉన్నప్పుడు కనుక్కోలేము, ఇంట్లో ఉన్నప్పుడే పట్టుకోవాలి వాడిని. వాడిని ఎప్పుడు పట్టుకోగలం? బయటికి పోతే పట్టుకోగలుగుతాం, బయటికి పోతే వాడిని పట్టుకోవటం మన వల్ల కాదు. అందుకేం చేయాలా? ఇంట్లో ఉన్నప్పుడే పట్టుకోవాలి. ఇంట్లో ఉన్నప్పుడు అంటే ఏంటి అర్థం? మరణించక ముందే పట్టుకోవాలి. వాడి ఇంట్లో నుంచి వెళ్ళటం అంటే ఏంటి అర్థం? మరణించటం. మరి వాడు వెళ్ళిపోతే మనం దేంతో పట్టుకోగలుగుతాం? వాడిని పట్టుకోవాలంటే వాడి సహాయం కూడా కావాలా. అర్థమైందమ్మా? పట్టుకునే ప్రయత్నం చేద్దాం. గ దొరికిండు అనుకో అప్పుడు అడుగుదాం, యాడి నుంచి వచ్చి నువ్వు రాని అడగాలి. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చి ఇందులో ఉన్నావని అప్పుడు అడగాల.
అడుగుదామా మరి? మరి వారు చెప్పినట్లుగా అమ్మ మల్లేశ్వర్ గారు చెప్పినట్లుగా ముందు ఎక్కడున్నాడో తెలుసుకుందాం. దొరికిన తర్వాత ఎట్లున్నాడో ఫోటో తీద్దాం. దొరికిన తర్వాత ఫోటో తీయొద్దు, దొరికిన తర్వాత ఎట్లున్నాడో అప్పుడు వాట్సాప్లో పెట్టుకుందాం. ఎట్లున్నాడో ఎక్కడున్నాడో పట్టుకొని ఎలా ఉన్నాడో చూసి ఓ ఫోటో తీసుకొని అప్పుడు అడుగుదాం, ఎక్కడి నుంచి వచ్చినావు స్వామి, అనవసరంగా ఈ ఇంట్లో పుట్టించినవు నన్ను, ఇంకా ఇట్లా చేసినవు, నా పరిస్థితి ఇట్లా చేసినవేంది, మాకు ఇట్లాంటి భర్తనిచ్చినవు, ఏ నాకు మంచిగా ఇవ్వకుండా సట్టి ముక్కు పెట్టిను, లేకపోతే ఇట్లాంటి తయ శరీరాన్ని ఇచ్చిన, గట్టిగా అడుగుదాం. అడుగుదాం వద్దా? సరే ముందు దొరికిన ముందు దొరుకుతున్నాయని చూద్దాం. దొరికి వచ్చుకుందాం. ఇప్పుడు దొరుకుతుంది అన్నాం కదా, ఎతుకుదాం. లేడా అమ్మా? అసలు ఉన్నాడా లేడా? ఇంతకీ లేనివాడిని ఎతకడమా ఉన్నవాడిని ఎతకడమా ఇప్పుడు మన సాధన? ఉన్నవాడిని ఎతుకుతున్నాం. ఉన్నాడు కదా, పట్టుకుని వచ్చే వారం దాకా ట్రై చేద్దాం. అర్థమైందా? వచ్చే వారం దాకా ఎతుకుదాం. ఒక ఈ వారం రోజులు అమ్మగారు వారం రోజులు లోపల ఎక్కడున్నాడో ఎతుకుదాం. ఎవరైనా దొరికితే ఎమ్మటే ఫోటో తీయండి, వాట్సాప్లో పెట్టండి గ్రూపులో.
మీ దగ్గరే ఉంటే మీ దగ్గరే ఉంటే మీ దగ్గరే ఉంటే.
అమ్మ ఏంటది? నా శరీరంలో ఉన్న నా దగ్గర ఉంటాడు, మీ శరీరంలో అయినా మీ దగ్గరే ఉంటాడు. ఇప్పుడు ఎవరు ఎవరి శరీరంలో వాళ్ళ శరీరంలో పట్టుకోవాలి. ఇప్పుడు ఒకరినొకరిని పట్టుకోవడం కాదమ్మా, ఎవరి శరీరంలో వాళ్ళు పట్టుకోవాలి. అర్థమైందా? అయితే అమ్మ పక్కనోళ్ళు ఎక్కడ పట్టుకున్నారో తెలిస్తే, ఇప్పుడు వాళ్ళు నీళ్ళు తెచ్చుకుని రోజు మంచినీళ్ళు తెచ్చుకుంటున్నారు అనుకోమ్మా, మనకు అర్థం కావట్లా. వాళ్ళని అడిగినామనుకో, నాయన ఎక్కడ తెస్తున్నారు నీళ్ళని, వాళ్ళు వెనకిడికి పోయినామనుకో పట్టుకోవడం తేలికవుద్దా లేదా? ఇంతకుముందు వాళ్ళు ఎక్కడ నీళ్ళు తెచ్చుకుంటున్నారో వాళ్ళు ఎమ్మట వెళితే మనకి తేలికవుద్ది. మనంతరం మనం వెతుక్కుంటే టైం పట్టుద్ది. అది దొరకదని కాదు, ఉన్నదే కాబట్టి టైం పట్టుద్ది. ఇంతకుముందు ఆ మార్గంలో అడుగులు వేసినటువంటి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకున్నప్పుడు ఈజీ అవుతుంది. అందుకే మనకి గురువుల యొక్క సాంగత్యం, సత్సంగం అనేటువంటిది అవసరం అని చెప్పింది. అందుకే సత్సంగం యొక్క ప్రయోజనం ఏంటంటే మనకున్నటువంటి సంశయరాహిత్యం, మనకున్నటువంటి సంశయాలను నివృత్తి చేసేటువంటిదే సత్సంగం. మనమందరం ఇక్కడ కూర్చోవటం ఎందుకమ్మా? మనందరం మన అనుభవాలను పంచుకోవడం కోసం ఇక్కడికి వచ్చినాం. మన భావాలను షేర్ చేసుకుంటున్నాం. మన భావాలను షేర్ చేసుకోవడం కోసం మనకు మాధ్యమంగా శ్రీకృష్ణ పరమాత్మ అందించినటువంటి ఒక జ్ఞాన భాండాగారాన్ని, గీతా మకరందాన్ని ఇక్కడ పెట్టుకొని మనం చదువుతున్నాం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.